హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నాకున్న కొన్ని మొక్కలైతే చూసేయండి. ఇది వచ్చేసి కదిరిమల్లి చెట్టు అనమాట. బ్యాక్ సైడ్ బాల్కనీలో అయితే పెట్టాను. ఫ్రంట్ సైడ్ అయితే ఎండ రావట్లేదని బ్యాక్ సైడ్ అయితే పెట్టాను అనమాట. దీన్ని ఇటు దాలముందరానికి అయితే కట్టేశాను. ఇది వచ్చేసి నెత్తిమల్లి చెట్టు. ఇది దిననిత్యం పూలు అంటారు కదా, అలా అనమాట. సో ఇది కొమ్మలు మొత్తం వాలిపోయాయి. దీన్ని మంచిగా కట్టాలన్నమాట స్టిక్కి. నెక్స్ట్ అది వచ్చేసి రోజా చెట్టు. తర్వాత ఇది ఒక మందారం చెట్టు. అవి రెండు ఒక మందారం చెట్లు అనమాట. తర్వాత అది వచ్చి ఇది కల్మంద అనమాట. సో ఫ్రంట్ సైడ్ అయితే ఇది పెట్టుకు చీ సారీ బ్యాక్ సైడ్ అయితే ఇది పెట్టుకున్నాను. ఫ్రంట్ సైడ్ అయితే ఇండోర్ ప్లాంట్స్ అయితే పెట్టాను అనమాట. సో దీన్ని అయితే చూడండి, మొత్తం ఇలా దారంతో కట్టేసిన తర్వాత దీని రూపురేఖలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. చెట్లను పెంచుకోవడం చాలా ఇష్టం అన్నమాట. కానీ ప్లేస్ ఉండాలి కదా, మట్టిలో పెంచడం అంటే ఇంకా ఇష్టం. సో కాబట్టి ప్రజెంట్ మనకు మట్టి లేదు కాబట్టి అంటే ఇది కుండీలో పెట్టుకుంటున్నాను. సో ఇది అయితే చూడండి తమలపాకు చెట్టు, మనీ చెట్టు అయితే ఇటు సైడ్ పెట్టాను. వీటికి దా దారంతో ఇది కట్టాలనుకున్నాను అనమాట. నర్సరీలో ఇస్తారు కదా, అదే కొబ్బరి పీచుతోటి ఇస్తారు కదా, అలాంటిది అయితే పెడదాం అనుకున్నాను. ప్రజెంట్ అయితే అలా ఉంది. సో ఇది ఒక ఇండోర్ ప్లాంట్. నెక్స్ట్ ఇది కరివేపాకు చెట్టు, అది కూడా మనీ చెట్టు అనమాట. దీన్ని సరే అనేసి అది అయితే ఇంట్లో ఒక మంచం ఉండే, ఆ మంచం మొత్తం పాడైపోయింది. ఇంకా పడేస్తుండగా అది మిగిలింది. సరే ఇలా పెట్టి చూద్దాం అనేసి ఇదిగోండి ఇలా అయితే డిజైన్ చేశాను అనమాట. ఫైనల్గా ఈ కొబ్బరి పీచే ఇంట్లో ఉన్నది, పరుపుకున్నదనమాట. సో చూడండి, ముందు బాగుందా ఇప్పుడు బాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అండ్ ఇది ఒక తమలపాకు చెట్టు. ఇంతకుముందు ఒక తమలపాకు చెట్టు అయితే ఉండే, అది చాలా పెద్ద పెద్ద ఆకులు అనమాట, బాగుండింది. కానీ అది పోయిందనమాట. సో ప్రజెంట్ ఈ చిన్న ఆకులది అయితే ఉంది, ఇదైనా బాగా వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.